అల్లాహ్ తర్వాత ఈ ప్రపంచంలో స్థానం ఎవరిదైనా ఉంది అంటే అది అంబియా అంటే ప్రవక్తలది. సో ఇప్పుడు మనం ప్రవక్తలపై ఎటువంటి విశ్వాసం ఉంచాలి మరియు వాళ్ళ గురించి ఎటువంటి అఖీదాలు మన హృదయంలో ఉంచాలి అనే దాని గురించి తెలుసుకున్నాం. చూడండి, అల్లాహ్ తాలా దాసుల కోసం ప్రత్యేకమైన వారిని ఎంచుకొని వారిని ప్రవక్తలుగా చేసి రసూలులుగా చేసి పంపారు. అల్లాహ్ వారిని జనాలకు హిదాయత్ అనగా మార్గదర్శనం కోసం పంపారు. ఆ ప్రవక్తలందరూ గునాహల నుండి మాసూమ్ అవుతారు, అంటే వారు గునా చేయరు, చేయలేరు. వారు ఎల్లప్పుడూ అల్లాహ్ ఆజ్ఞలను దాసుల వరకు చెప్పేవారు మరియు చేర్చేవారు. జనాలకు సరైన మరియు సూటి మార్గం చూపేవారు. అల్లాహ్ ఆజ్ఞతోనే వారు మోజిజాత్ అంటే అద్భుతాలు చూపుతారు. మరియు ప్రవక్తలను నమ్మడం కూడా ఈమానికి అవసరమైన భాగం. మరియు మన అందరికీ ప్రవక్తల గురించి ఇటువంటి అకీదాలు ఉంచాలి. హజరత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తరువాత ఎవరు కొత్తగా ప్రవక్తలు రారు, ఎవరిని ప్రవక్తగా చేయబడరు. అంటే ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత ఎవరినైనా ప్రవక్తగా నమ్మడం కుఫ్ర్ అవుతుంది. ఎందుకంటే ఖురాన్లో అల్లాహ్ తాలా ఆయనను ఖాతమున్ నబియ్యీన్ అంటే చిట్ట చివరి ప్రవక్త అని పేర్కొన్నారు. అలాగే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో ఇలా అన్నారు, నేనే చివరి ప్రవక్తను, నా తరువాత ఎవరు కొత్తగా ప్రవక్తలు రారు. అందువల్ల హజరత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తరువాత ఎవరు ఏ రకంగా కూడా ప్రవక్తగా కాలేరు. కాబట్టి ఎవరైతే హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చివరి ప్రవక్తగా నమ్ముతారో వారే విశ్వాసులవుతారు. ఎవరు ఆయనను చివరి ప్రవక్తగా నమ్మకపోతారో వారు అవిశ్వాసులవుతారు.
ఎవరైతే
హజరత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తరువాత కూడా నేను ప్రవక్త అని చెబుతారో లేదంటే దావా చేస్తారో వారంతా అబద్ధగాళ్ళు మరియు కాఫిర్లు. ఉదాహరణకు ముసైలమా కజ్జాబ్, అస్వద్ అనసి, మిర్జా గులాం అహ్మద్ కాదియాని మరియు ఈ కాలంలో షకీల్ బిన్ హనీఫ్ మరియు ఇలాంటి మరికొంతమంది. అందుకే మన ఉలమాయే ఇస్లాం ఈ విధంగా ఫత్వా ఇచ్చారు, హజరత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తరువాత ఎవరినైనా ప్రవక్తగా నమ్మేవారు కాఫిర్లు మరియు అవిశ్వాసులు అవుతారు. ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను అల్లాహ్ తాలా అనేక ప్రత్యేకతలతో గౌరవించాడు. కొన్ని ప్రత్యేకతలు ఇవి.
మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఖియామత్ వరకు సమస్త మానవుల కోసం ప్రవక్తగా పంపబడ్డారు మరియు ఆయన అందరు ప్రవక్తలకు సర్దార్ మరియు వారందరినీ మించినవారు. మరియు అల్లాహ్ తాలా ఆయన ద్వారా అందరినీ క్షమిస్తారు.
మరియు.
ఖియామత్ రోజున ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు shafat e kubra అంటే పెద్ద సిఫారసు స్థానాన్ని ఇస్తారు.